Luxettipet cable TV network ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హనుమాన్ చౌరస్తాలోని నూతనంగా నిర్మిస్తున్న మాతా శిశు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ భవనాల పనులను మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ సాగర్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ అనుకున్న సమయానికి నిర్మాణ పనులను పూర్తి చేసి ప్రజలందరికీ వైద్య సేవలను అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోయి పోయి మళ్ళా.
5 నెలల మధ్యన కొంచెం ఇబ్బంది అయిన మాట వాస్తవం. ఆరోగ్య పరిస్థితి ఏమైనా కావచ్చు, కారణాలు ఏమైనా లేట్ అయింది. బట్ లేట్ని కూడా కవర్ చేసుకొని ఈ 5 నెలల వరకు, వచ్చే 5 నెలల చేసిన ప్రయత్నం చేసాం. షెడ్యూల్ ప్రకారం ఓపెనింగ్ అనేది మేము ఏదైతే 27 ఏప్రిల్ అనుకున్నామో దాని ప్రకారం స్టిక్ అయి ఉన్నాం. ఇప్పటికి ఒక 1-2 మంత్స్ నెక్స్ట్ చూసుకున్న తర్వాత 90% ఆ డేట్కి ఓపెన్ చేస్తాం. ఈ లోపల మిగతా కూడా మనకు శాంక్షన్ అయింది G+5, G+10 కూడా డిజైన్ చేసి పెట్టింది. దాన్ని కూడా మిగతా ఫ్లోర్లో కూడా డబ్బులు వర్కౌట్ చేస్తున్నాం. ఇది కంప్లీట్ చేసే లోపల దాన్ని కూడా తీసుకొస్తే అది కూడా తీసుకున్నాం. టోటల్ ఇప్పుడు 650 పడకలు. దీన్ని ఎట్లా చేసి 1200 తీసుకుపోవాలి. ఈ 1200 తీసుకుపోతే ఇది ఒక 1200, ఆల్రెడీ 350 అక్కడ అవుతుంది. ప్లస్ ఇది ఒకసారి అది ఓపెన్ అయితే ఇది డిస్మెంటిల్ చేస్తాం. ఇక్కడ కూడా కొన్ని పడకలు వస్తాయి. ఓన్లీ డే బేస్ కోసం, అంటే ఒక దినం ఉండిపోయేటట్టు ఎదురు కట్టేదాన్ని. మొత్తం డయాగ్నోస్టిక్ సెంటర్, డైరెక్ట్ ఎలివేటర్ పెడతాం. ఎవరైతే ఇన్పేషెంట్ జాయిన్ అయ్యిందో మొత్తం రిపోర్ట్, మొత్తం డయాగ్నోస్ అంటే మన microbiology, laboratories, pathology, scanning, MRI, CT scan అన్నీ అందుతాయి.
ఎవరైతే పేషెంట్ ఓపీ చేయించుకొని తర్వాత అడ్మిట్ కావాల్సుకుంటే డైరెక్ట్ లిఫ్ట్, మన లిఫ్ట్ ఎలివేటర్ ద్వారా వచ్చేస్తుంది. మధ్యలో రోడ్ నెంబర్ నడుస్తుంది ప్రోగ్రామ్ చేస్తారు. దీన్ని కూడా చేసి మొత్తం 2000 పడకలు ప్రోగ్రామ్. అసెంబ్లీకి ఎన్నికలు పోయే కన్నా 1 ఇయర్ ముందు వరకు, 27 డిసెంబర్ వరకు కనీసం మంచిర్యాల పట్టణంలో 2000 పడకల హాస్పిటల్ అవసరం. ఆల్రెడీ క్రిటికల్ కేర్ ఒక 50 పడకలు వస్తుంది, ట్రామా సెంటర్ ఒక 50 వస్తుంది. ఇది కాకుండా క్యాన్సర్ సెంటర్ సపరేట్. ఇవన్నీ కాకుండా ఇక్కడ కూడా పై ఫ్లోర్ చేసి పేమెంట్ ఫ్లోర్ కూడా వేస్తుంది. సింగరేణి వాళ్ళకు కూడా ఎవరైతే హైదరాబాద్లో ఏదైతే ట్రీట్మెంట్ ఏఐజీలో కానీ కిమ్స్లో కానీ అయితే ఇక్కడైతే పేమెంట్ ఎవరైతే చేసే శక్తి ఉందో వాళ్ళు పేమెంట్ బ్లాక్ కూడా పెడతారు. పేమెంట్ ఫ్లోర్ కూడా ఒకటో రెండో పెడతారు డిమాండ్ బట్టి. ఇవన్నీ చేసి ఇటు హాస్పిటల్ కానీ, ఇటు వైద్యాన్ని కానీ, విద్య కానీ హైదరాబాద్ పోయే అవసరం లేకుండా కరీంనగర్లో, వరంగల్లో మన దగ్గరికి వచ్చే పరిస్థితి తీసుకుని దాదాపు అన్ని అనుకున్నట్టు సాయిబాబా ఆశీర్వదిస్తే అనుకున్నట్టు ఏదైతే ఈ 5 నెలల కాలంలో నాకు జరిగిన ఇబ్బందులకు సహకరించిన మంచిర్యాల ప్రజలకు, ఆశీర్వదించిన మంచిర్యాల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు, దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వాళ్ళు కూడా అవుట్లెట్ సపోర్ట్ చేసి ఎక్కడ ట్రీట్మెంట్ అవసరం ఉంటే అక్కడికి పంపించి ఏర్పాటు చేసి అన్ని రకాలు సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. కృతజ్ఞతలు. తప్పకుండా మంచిర్యాల ప్రజలకు మరొకసారి చేతులెత్తి చెప్తున్నాను, మీరు దేనికోసం అయితే నన్ను ఎన్నుకున్నారో ఖచ్చితంగా ఆ పనులు దాదాపు మొన్న ఏదైతే ఎల్లపల్లి మండలం, లక్ష్మీ మండలం లిఫ్ట్ తీసుకొచ్చారు, ఆ లిఫ్ట్లతోటి నేను ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలన్నీ ఖతం అయిపోయాయి. చెప్పని చాలా చేసినాను. నేను వాగ్దానం ఎన్నికల ముందు చేసిన మూడే మూడు చేసిన, ఒకటి హాస్పిటల్, రెండోది కరకట్టలు, మూడోది గ్రామీణ ప్రాంతం కోసం ఆ లిఫ్ట్. మూడు కూడా అయిపోయినాయి. అవి కూడా సాయం వరకు టెండర్ చేస్తే ఇంకో 2 మంత్స్లో స్టార్ట్ అయిపోయింది. సో అంటే ఈ సంవత్సరం కాదు కానీ మళ్ళీ వచ్చే వర్షాకాలం దాంట్లో కూడా మిగిలింది. ఇది అనుకున్న ప్రకారం అయితే ఏదైనా 15 రోజులు అటు ఇటు వాళ్ళు కూడా మాట్లాడి స్పీడప్ చేస్తుంది. ఏదైతే మిగిలిపోయిందో ఈ సంక్రాంతి తర్వాత కొంచెం నడుస్తాం కాబట్టి చూసుకుని దాన్ని బట్టి చేసే ఏర్పాటు చేస్తాం. ఎవరెవరైతే చాలామంది నేను కోలుకోవాలని భగవంతుని మొక్కిండ్రు, కొందరు చేసిండ్రు. నేను కోలుకొని తొందరగా వచ్చి మళ్ళీ ప్రజాసేవలో ఉండాలని కోరుకున్న ప్రతిపక్ష నాయకులు దివాకర్రావు గారిని, గౌరవ దివాకర్రావు గారు కానీ, రఘునాథ్ గారు, వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. తప్పకుండా మీ కోరిక ప్రకారమే ఆ భగవంతుడు మన్నించి నన్ను మళ్ళీ పంపించింది. తప్పకుండా మీ కోరిక ఇక్కడ ప్రజలకు సేవ చేసి మీ కోరిక తప్పకుండా చేస్తాను. ఏదైతే అనుకుంటే ఆ కోరిక తప్పకుండా చేస్తాను చెప్పి అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా పత్రికా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.